రుద్రంగి మండలం మానాల గ్రామంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ నాయకులు, ముదిరాజ్ సంఘ సభ్యులు, మహిళలు, యువకులు మూకుమ్మడిగా కుటుంబ సభ్యులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్ర cooperative union chairman Manala Mohan Reddy సమక్షంలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి వారిని ఆహ్వానించారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుందని, రాష్ట్రంలో అమలు చేస్తున్న పథకాలు చూసి కాంగ్రెస్ పార్టీలో వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయంతో రాష్ట్రంలో కొత్త శోభ వచ్చిందని, కేటీఆర్ అన్నట్లుగా ఉప ఎన్నిక రెండు సంవత్సరాల పరిపాలనకు రెఫరెండం పోలైన ఓట్లలో యాభై శాతం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయని అన్నారు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
చిన్నబోయిన మధు, నాచార్ సిద్ధు. High high Congress, Congress party, ఆదిశీన నాయకత్వం, ఆదిశీన మాలమూర నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని నేను స్వాగతిస్తా ఉన్నా. ఈ రోజు నుంచి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా, సరే ఇంతకుముందు చెప్పినట్టు ఉత్తుక్కాయ కానీ, లక్ష్మయ్య కానీ, లేకపోతే జలంధర్ కానీ, ఇతరత్ర చాలామంది పెద్దలు, మహిళా తల్లులతో పాటు యువతులలో కూడా అనేక మంది సామాజిక సేవ చేయాలని చెప్పి తప్పనున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ పార్టీలో రావడం జరిగిందనే మాట. ఈ రోజు నుంచి మీరు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరినటువంటి సందర్భంలో మీ యోగక్షేమాలను కాంగ్రెస్ పార్టీ మేము చూస్తాం. మీరు కూడా ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా ఉంటూ చక్కటి సామాజిక సేవలో మీరు ముందుండాలని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఒక చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో మానాల్లో ఇన్ని కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరడం అంటే జూబ్లీహిల్స్ ఎన్నిక జరిగిన తర్వాత తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇరవై రెండు మాసాల పరిపాలనకు ఇది రెఫరెండంగా నువ్వు చూస్తావా భావిస్తావా అని చెప్పి కేటీఆర్ తనకు తాను సవాల్ విసిరినటువంటి సందర్భంలో పోలైన ఓట్లు రెండు లక్షలలో యాభై ఒక్క శాతం కాంగ్రెస్ పార్టీకి ప్రజలిచ్చి ఆశీర్వదించిన వేళ మేము సైతం మీ వెంట ఉంటామని ఈరోజు మానాలు ఉన్నటువంటి అన్ని కుల సంఘాల పెద్దలు, ముదిరాజు కులానికి సంబంధించిన బిడ్డలు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆశీర్వదించడం జరిగిందో ఈ ప్రభుత్వానికి చేసేటువంటి కార్యక్రమాలకు ఆశీర్వాదం దొరికినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీ ఏదైనా దేశంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే అన్నమాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈరోజు బీఆర్ఎస్ గారు బీజేపీ గారు ఒక మాట ఈ మధ్యలో అంటున్నారు, అరవై ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించి ఏం చేసింది తెలంగాణకు అని చెప్పారు. అలాంటి వారికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మన తరం పైన మన పైన ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా పలు సందర్భాలు చెప్పిన సందర్భాన్ని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అరవై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలన సుమారు ఇరవై మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేసి డెబ్బై